హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను ఈరోజు మా బాబుకి బుక్స్ అట్టలేస్తా ఉన్నాను అనమాట. చిన్నప్పుడు మా డాడీ వేసేవాడు మాకు, మా చెల్లికి, తమ్ముడికి, అందరి ఇళ్ళల్లో అంతే కదా. చిన్నప్పుడు వాళ్ళ పేరెంట్స్ వేస్తారు, పెద్ద అయిన తర్వాత మనం నేర్చుకొని మన పిల్లలకి వేస్తాం అనమాట. భలే అనిపిస్తూ ఉంటుంది ఒక్కొక్కసారి ఆలోచిస్తూ ఉంటే. ప్రస్తుతానికి నేను ఒక టూ వేసేసాను, ఇంకా టూ ఉన్నాయి. బాబు యూకేజీ అనమాట. సెమిస్టర్ టూ బుక్స్ ఇచ్చారు మొన్నే. సరే అని చెప్పేసి నేను వేశాను. మా ఇంట్లో అయితే నాకు కుదురుతుంది టైము, అందుకని చెప్పేసి నేను వేస్తాను. నాకు చాలా రోజులైంది వేయక. మా డాడీ నేర్పించాడనమాట. మా వాడు నర్సరీలో ఉన్నప్పుడు అప్పుడు బుక్స్ తెచ్చినప్పుడు ఫస్ట్ డాడీ నేర్పించాడు, ఇట్లా వేయాలి ఇలా వేయాలి అని చెప్పేసి చూపించి, ఇంకా అప్పటి నుంచి నేను నేర్చుకొని తర్వాత ఇయర్ నుంచి నేను వేయడం నేర్చుకుంటా ఉన్నాను అనమాట. అంత పర్ఫెక్ట్గా రాకపోయినా కూడా వస్తుంది మంచిగా నేను వేశాను. మీతో ఒకసారి చిన్నపిల్లలకి ఇట్లాగే మనం ఇంట్లో చేసే పనులు అవన్నీ వాళ్ళ పనులకి వాళ్ళు మనతో బాండింగ్ పెరగడం కానీ అట్లా ఉంటుంది. ఈ వీడియో తీస్తుంది మావాడు, వీడియో తీయమని చెప్పేసి అని అడిగాను. ఏమన్నా చిన్న చిన్న మిస్టేక్స్ ఏమన్నా ఉంటే ఏమనుకోవద్దు, వాడికి చిన్నోడు కదా అందుకని. వీడియో అయితే ఇలానే తీసాడనమాట, ఇట్లా తీయాలని చెప్పేసి చెప్తే. ఇంకా మీ ఇంట్లో ఎవరెవరు వేస్తారు మీ పిల్లలకి అని అని చెప్పేసి మీరు మాతో షేర్ చేయండి. నేనైతే నేను వేస్తున్నాను ఇంట్లో. అట్లనే మీ ఇంట్లో మీ పిల్లలకి ఎవరు వేస్తారు అని అన్నది ఒకసారి కామెంట్ చేయండి. నాకైతే వీడియో అయితే ఇదే, మీతో షేర్ చేసుకుందామని చెప్పేసి అనిపించింది. నేను అట్లా కరెక్ట్గానే పర్ఫెక్ట్గానే వేసానా లేదా అని కూడా చూడండి ఒకసారి.
లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
<laughs>